మన హీరోయిన్ Taapsee Pannu ఈ మధ్య వివాదాల్లో చిక్కుకుంది. దర్శకేంద్రులు కె Raghavendra Rao గారి డైరెక్షన్ గురించి ఆమె ఒక చిట్ చాట్ షోలో అక్కడ బాలీవుడ్లో కూర్చొని అవహేళన చేస్తూ మాట్లాడి పగలబడి పగలబడి మరీ నవ్వింది. ఈ విషయం మనకి తెలిసిందే. అయితే దీని మీద చాలా మంది మన ఇండస్ట్రీలోని ప్రముఖులు చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యారు, ఖండించారు. అందులో ఒకరు దగ్గుబాటి సురేష్ గారు. వీరు ఈ వ్యాఖ్యలు విని ఎంతో బ్యాడ్గా ఫీల్ అయ్యి ఖండించారు. ఇక వైవిఎస్ చౌదరి మాట్లాడుతూ Taapsee ఇలా మాట్లాడడం అస్సలు బాగాలేదు. అంత పెద్ద డైరెక్టర్ గురించి, ఆయన తీసే యాంగిల్స్ గురించి మాట్లాడే హక్కు తనకు లేనేలేదు. మన పురాణాల్లో, శిల్పకళల్లో ఆడవారిని నడుము దగ్గర అందంగా చూపించి చెక్కేవారు. అది ఒక రకమైన కళ. అంతేకాని అందులో ద్వంద్వార్థాలు వెతికి ఇలా మాట్లాడడం ఏమాత్రం మంచిది కాదు అంటూ వైవిఎస్ చౌదరి పేర్కొన్నారు. వైవిఎస్ చౌదరి కె Raghavendra Rao గారి డైరెక్షన్లో ఎన్నో సినిమాలకు ఆయన వర్క్ చేశారు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో. ఇక మా గురువు గారు లేటుగా తీసిన మూవీస్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. గతంలో 80స్లో ఆయన తీసిన ఎన్నో ఆనిముత్యాలాంటి చిత్రాలున్నాయి, అవి అందరూ మర్చిపోయారా అంటూ వ్యాఖ్యానించారు. ఇక అలాగే లేడీ డైరెక్టర్ నందిని రెడ్డి కూడా Taapsee వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఆమె తొలి చిత్రం జుమ్మంతినాదం సినిమాని మర్చిపోయినట్టుంది. ఆ సినిమాలో Raghavendra Rao గారు డిఫరెంట్గా ఉంటుందని కొబ్బరికాయని యూజ్ చేయడం ఆమెకు నచ్చలేదేమో. అయితే వాటిని ఇలా ప్రముఖంగా అందరి ముందు బహిర్గతం చేసి నవ్వడం మాత్రం అసలు మంచిది కాదంటూ ఇలా చిత్ర పరిశ్రమలోని ప్రముఖులు మండిపడుతున్నారు Taapsee మీద.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.